అమలుకు సాధ్యం కాని హామీలిచ్చి ఓటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని కనిగిరి వైసీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ దగ్గర నారాయణ యాదవ్ అన్నారు. ప్రకాశం జిల్లా కనిగిరిలో నియోజకవర్గ వైసీపీ కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి జిల్లా incharge Buchepalli Sivaprasad Reddy, Z P chairman Buchepalli Venkayamma, జిల్లా కోఆర్డినేటర్ వేమూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు. అబద్ధపు హామీలతో చంద్రబాబు ప్రజలను మోసం చేశాడని, రానున్న రోజుల్లో ప్రజాక్షేత్రంలో ప్రజల సమస్యలపై ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేయాలన్నారు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని తిరిగి చేసుకోవాలని కోరారు. సూపర్ సిక్స్ పథకాల్లో ఏ ఒక్క పథకం కూడా అమలు కాలేదన్నారు. జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన సంక్షేమ పథకాలను చంద్రబాబు తుంగలో తొక్కాలని ఆయన అన్నారు.
ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా మన జగనన్న ప్రవేశపెట్టిన ప్రతి పథకాన్ని తుంగలో తొక్కి డైవర్ట్ పాలిటిక్స్కి అలవాటు పడ్డ ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఒక కూటమి ప్రభుత్వం అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎన్నో వాళ్ళు అమలు చేయనటువంటి పథకాల గురించి ఇచ్చిన హామీని నెరవేర్చలేదని మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి సోషల్ మీడియా అభ్యర్థులు సోషల్ మీడియాలో పోస్టులు పెడితే వాళ్ళందరినీ ఈ జిల్లా వాళ్ళు ఇంకో జిల్లాలో, ఇంకో జిల్లా వాళ్ళు ఈ జిల్లాలో అరెస్ట్ చేసి చిత్రహింసలు పెడుతున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. వాళ్ళు ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలల్లోనే విఫలమయ్యారు. కాబట్టి జగనన్న ప్రతి ఒక్కరిని వైఎస్ఆర్ సైనికుల్ని అలర్ట్ చేసి ప్రతి ఒక్కరూ ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్లో ఈ కూటమి ప్రభుత్వం చే ఇచ్చిన హామీలు అమలు చేయని ప్రతి ఒక్క పథకాన్ని, ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మీరు ఎత్తి చూపుతూ జగనన్న కోసం మనందరం రేపు జరిగేటువంటి ఎలక్షన్కు భవిష్యత్తులో అందరం కష్టపడి పనిచేసి జగనన్ని మళ్ళీ సీఎంగా చేసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.